భీష్ముడు తన జీవితాన్ని త్యాగం చేసి చేసిన ఆ ప్రతిజ్ఞ వలన శాంతనుడు సత్యవతిని వివాహం చేసుకున్నాడు. కాలం క్రమంగా గడిచింది. వారిద్దరికీ ఇద్దరు కుమారులు పుట్టారు. పెద్దవాడు చిత్రాంగదుడు, రెండవవాడు విచిత్రవీర్యుడు. హస్తినాపుర సింహాసనం వారసులు పుట్టినందుకు రాజ్యంలో ఆనందం నెలకొంది. కాని శాంతనుడు ఎక్కువ కాలం బ్రతకలేదు. తండ్రి మరణం తర్వాత పెద్ద కుమారుడు చిత్రాంగదుడు హస్తినాపురానికి రాజయ్యాడు. చిత్రాంగదుడు పరాక్రమశాలి, యుద్ధకళలలో నిపుణుడు. అతను అహంకారంతో అనేకరాజులను జయించాడు. కాని ఆహంకారమే అతని జీవితాన్ని నాశనం చేసింది. ఒకరోజు గంధర్వరాజు చిత్రాంగదుడిని సవాలు చేశాడు. 2 సంవత్సరాలపాటు కొనసాగిన భీకర యుద్ధంలో చివరికి గంధర్వుడు విజయం సాధించాడు. అలా చిత్రాంగదుడు మరణించాడు. చిత్రాంగదుడి మరణం తర్వాత చిన్న తమ్ముడు విచిత్రవీర్యుడు రాజయ్యాడు. అతను బలహీనుడైనప్పటికీ రాజ్యాన్ని న్యాయంగా పాలించేవాడు. భీష్ముడు ఎల్లప్పుడూ అతని పక్కన నిలబడి కాపాడేవాడు. కాని సింహాసనం స్థిరపడాలంటే విచిత్రవీర్యుడు పెళ్లి చేసుకోవాలి. దీనికోసం భీష్ముడు కాశీరాజు స్వయంవరానికి వెళ్లాడు. అంబ, అంబిక, అంబాలిక అక్కడ 3 రాజకుమార్తెలు అంబ, అంబిక, అంబాలిక స్వయంవరానికి సిద్ధమయ్యారు. భీష్ముడు వారిని రథంలో ఎక్కించి హస్తినాపురానికి తీసుకొచ్చాడు. రాజ్యంలో ఆనందం వెల్లివిరిసింది. కానిక్కడ ఒక మలుపు వచ్చింది. మొదటి కుమార్తె అంబ వాస్తవానికి సాల్వరాజును ప్రేమించేది. అందుకే భీష్ముని వద్దకు వచ్చి నన్ను సాల్వుని వద్దకు పంపించు అని వేడుకుంది. భీష్ముడు ధర్మబద్ధుడైనందున ఆమెను సాల్వుని దగ్గరికి పంపించాడు. కాని సాల్వుడు ఇలా అన్నాడు, ఇప్పుడేం నిన్ను నేను అంగీకరించను. నిరాశలో కూరుకుపోయిన అంబ తిరిగి భీష్ముని వద్దకు వచ్చి వివాహం చేయమని కోరింది. కాని భీష్ముడు ప్రతిజ్ఞ చేసినవాడు అతను పెళ్లి చేసుకోడు. దాంతో అంబ ఆవేశంతో ఇలా శపించింది, భీష్మా, నువ్వు నా జీవితాన్ని నాశనం చేశావు. ఒకరోజు నేను మళ్ళీ పుట్టి నీ మరణానికి కారణమవుతాను అని. ఈ శాపమే భవిష్యత్తులో కురుక్షేత్ర యుద్ధానికి మూలం అయ్యింది. ఇక అంబిక, అంబాలిక విచిత్రవీర్యునికి భార్యలయ్యారు. కాని విచిత్రవీర్యుడు చిన్న వయసులోనే మరణించడంతో వారసుడు లేక సింహాసనం ఖాళీ అయ్యింది. సత్యవతి ఆందోళనతో తన యవ్వనంలో పరాశర మహర్షితో కలిగిన కుమారుడు వ్యాసుని పిలిచింది. వ్యాసుడు సత్యవతి కోరికను అంగీకరించి మొదటగా అంబిక వ్యాసుని సమీపించింది. అతని భయంకర రూపం చూసి ఆమె కళ్ళు మూసేసింది. దాంతో ఆమెకు పుట్టిన శిశువు కళ్ళులేని ధృతరాష్ట్రుడు అయ్యాడు. తరువాత అంబాలిక వ్యాసుని సమీపించింది. ఆమె భయంతో వర్ణం తెల్లగా మారిపోయింది. దాంతో పుట్టిన శిశువు పాండు రాజు అయ్యాడు. మూడవసారి సత్యవతి ఒక దాసిని వ్యాసుని దగ్గరకు పంపింది. ఆమె భయపడకుండా వినయంతో సేవ చేసింది.
దాంతో పుట్టిన శిశువు విదురుడు జ్ఞానమూర్తి, ధర్మజ్ఞుడు. ఇలా హస్తినాపురానికి మళ్లీ ముగ్గురు వారసులు లభించారు. ధృతరాష్ట్రుడు బలవంతుడు కాని అంధుడు. పాండు బలమైన ధర్మపరుడు. విదురుడు జ్ఞానవంతుడు, న్యాయవాది. నీతి భీష్ముడు తన ప్రమాణం కోసం చేసిన త్యాగం మనకు ధైర్యం, ధర్మం నేర్పుతుంది. అంబ ఇచ్చిన శాపం ద్వారా ఒక చిన్న తప్పు ఎంతటి పరిణామాలకు దారితీస్తుందో తెలుస్తుంది. వ్యాసమహర్షి ద్వారా జన్మించిన ధృతరాష్ట్రుడు, పాండు, విదురుల వల్లే మహాభారతం అనే మహాగాథకు పునాది పడింది. ధర్మం, త్యాగం మరియు నిర్ణయాల ప్రాముఖ్యతను ఈ కథ మనకు బోధిస్తుంది.